Welcome to our channel. కోడెలకు ఒక లెక్క, జగన్ కు మరో లెక్క. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న నేతలు హుందాగా వ్యవహరిస్తే వారితో పాటు వారు అలంకరించిన పదవులకు కూడా గౌరవం దక్కుతుంది. అయితే ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న పరిణామాలు పరిశీలిస్తే ఈ తరహా వ్యవహార శైలి ఎంత మాత్రం కనిపించడం లేదనే చెప్పాలి. తాము అధికారంలో ఉంటే ఒక మాదిరిగా, తమ ప్రత్యర్థులు అధికారంలో ఉంటే మరో మాదిరిగా వ్యవహరిస్తున్న నేతల తీరు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాల్సిన ఫర్నిచర్ను ఆయా నేతలు ఏదో కారణం చేత తమ ఇళ్లల్లో ఉంచేసుకోవడంపై ఇప్పుడు జరుగుతున్న చర్చ ఇందుకు ప్రబల నిదర్శనంగా చెప్పుకోవచ్చు. 2019 నుంచి 2024 వరకు ఏపీ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన ycp అధ్యక్షుడు YS Jaganmohan Reddy CM camp కార్యాలయం పేరిట తన తాడేపల్లి గృహంలో ఏర్పాటు చేసుకున్న క్యాంపు కార్యాలయానికి అవసరమైన ఫర్నిచర్ని సర్కారీ సొమ్ముతోనే కొనుగోలు చేసి దానిని తన ఇంటికి తరలించుకున్నారు. జగన్ సీఎంగా కొనసాగినంత కాలం ఈ వ్యవహారం ఎలాంటి ఇబ్బంది లేకుండానే కొనసాగింది. అయితే ఇటీవలే జరిగిన ఎన్నికల్లో జగన్ పార్టీ ఘోర ఓటమిని చూసింది. వెనువెంటనే జగన్ సీఎం పదవి నుంచి దిగిపోక తప్పలేదు. ఎన్నికల హడావిడి ముగియగానే సీఎం కార్యాలయం పేరిట జగన్ ఇప్పటికీ తన ఇంట్లోనే ఉంచేసుకున్న ఫర్నిచర్ వ్యవహారంపై రచ్చరాజుకుంది. ప్రభుత్వ ఫర్నిచర్ని నిబంధనలకు విరుద్ధంగా ఎలా వాడుకుంటారంటూ అధికార టీడీపీ నేతలతో పాటు కూటమి సర్కారులో కీలక శాఖల మంత్రిగా కొనసాగుతున్న Nara Lokesh ఒక్కసారిగా గళం విప్పారు. జగన్ దాదా 40 మంది దొంగలు రాష్ట్రంపై పడి బందిపోటుల్లా దోచేశారు. చివరికి ముఖ్యమంత్రి పదవి నుంచి జగన్ని జనం దించేసిన సిగ్గు లేకుండా కుర్చీలు, టేబుళ్లు, సోఫాలు ఎత్తుకుపోయాడు. అడ్డంగా దొరికిపోయిన దొంగ జగన్ తన ముఠా సభ్యులతో దొంగ ఉత్తరాలు రాయిస్తున్నాడు. ఆనాడు మా పెద్దయిన కోడెల శివప్రసాదరావు గారు ఇదే లేఖ రాస్తే ఎంత అమానవీయంగా ప్రవర్తించావో గుర్తు తెచ్చుకో జగన్ అంటూ జగన్ వైఖరిని లోకేష్ తూర్పారబట్టారు. లోకేష్ స్పందనతో ఏపీ అసెంబ్లీ మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావుకు జరిగిన పరాభవం ఒక్కసారిగా జనం మదిలో మెదిలింది. అప్పటిదాకా ఉమ్మడి రాష్ట్రంగా కొనసాగిన ఏపీ 2014లో రెండు రాష్ట్రాలుగా విడిపోగా కనీసం రాజధాని కూడా లేకుండానే ఏపీ తన ప్రస్థానాన్ని ప్రారంభించింది. ఆ క్రమంలోనే అమరావతిని రాజధానిగా ఎంచుకున్న నాటి టీడీపీ ప్రభుత్వం సచివాలయంతో పాటుగా అసెంబ్లీని కూడా అక్కడే ఏర్పాటు చేసుకుని పాలన మొదలుపెట్టింది. కార్యాలయాల తరలింపులో భాగంగా ఇతర కార్యాలయాలతో పాటు అసెంబ్లీ స్పీకర్ కార్యాలయం కూడా హైదరాబాద్ నుంచి అమరావతికి తరలివచ్చాయి. అప్పటికి కార్యాలయాల సర్దుబాటులో భాగంగా నాడు ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్న కోడెల స్పీకర్ కార్యాలయానికి సంబంధించిన కొంత ఫర్నిచర్ని తన ఇంటికి తరలించారని ycp ఆరోపించిన సంగతి తెలిసిందే. అయితే స్పీకర్ కార్యాలయానికి చెందిన కొత్త ఫర్నిచర్ తన వద్ద ఉన్నమాట వాస్తవమన్నాయి. సదరు ఫర్నిచర్ని తిరిగి ప్రభుత్వానికి అప్పగించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని కోడెల నాటి ycp సర్కారుకు లేఖ రాశారు. కొత్త రాష్ట్రంలో సరి అయిన వసతులు లేని కారణంగానే స్పీకర్ కార్యాలయానికి చెందిన కొంత ఫర్నిచర్ని స్పీకర్గా ఉన్న తన ఇంటికి అధికారులు తరలించారని సదరు లేఖలో కోడెల తెలిపారు. కోడెల వాదనను పరిగణనలోకి తీసుకొని ycp సర్కార్ ఏకంగా కోడెలపై కేసు నమోదు చేసింది. అంతేకాకుండా కోడెలపైన ఆయన కుటుంబ సభ్యులపైన ycp సర్కార్ దాదాపుగా కక్ష సాధింపు చర్యలకు దిగిందన్న ఆరోపణలు వినిపించాయి. ycp సర్కార్ వ్యవహార తీరుతో తీవ్ర మనోవేదనకు గురైన కోడెల ఆత్మహత్యకు పాల్పడిన వైనం తెలుగు ప్రజల గుండెలను పిండేసిందనే చెప్పాలి.
నాడు కోడెలపై ycp సర్కార్ వ్యవహరించిన తీరును గుర్తు చేసుకున్న Nara Lokesh సర్కారీ ఫర్నిచర్ని తన ఇంటికి తరలించారన్న ఆరోపణలతో కోడెలను వేధించిన జగన్ ఇప్పుడు తాను చేస్తున్నది ఏమిటని ప్రశ్నించారు. ఈ వ్యవహారం నుంచి బయటపడేందుకే జగన్ తన అనుచరులతో లేఖలు రాయిస్తున్నారని ఆరోపించారు. సర్కారీ ఫర్నిచర్ని సొంతానికి వాడుకున్న జగన్ తీరును ప్రశ్నిస్తూనే ఇవే ఆరోపణలతో జగన్ సర్కార్ కోడెలను వేధించిన తీరును గుర్తు చేసుకున్న వైనాన్ని చూస్తుంటే జగన్ పైన కూడా ఫర్నిచర్ చోరీ కేసు నమోదయ్యే అవకాశాలు లేకపోలేదు అన్న వాదన వినిపిస్తోంది.